sigachi పరిశ్రమ ఘటనలో మరణించిన వారి కుటుంబాలకు పూర్తి నష్ట పరిహారం అందించాలని సోమవారం జిల్లా కలెక్టర్ ప్రావీణ్యను, అలాగే ఎస్పీ పరితోష్ పంకజ్ను ఎమ్మెల్యేలు chinthaprabhakar, మాణిక్ రావు, మాజీ జడ్పీటీసీ గడిల శ్రీకాంత్ గౌడ్లు కలిశారు. అనంతరం జిల్లా కలెక్టరేట్ వద్ద వారు మీడియాతో మాట్లాడారు. పటాన్చెరు మండలం పాశమైలారం sigachi పరిశ్రమ పేలుడు ఘటనలో యాభై నాలుగు మంది కార్మికులు మృతి చెందారు. మరణించిన బాధిత కుటుంబ సభ్యులకు ప్రభుత్వం మరియు sigachi పరిశ్రమ అధికారికంగా పత్రికా ప్రకటన విడుదల చేసినా కానీ ఇంతవరకు ఇస్తామన్న కోటి రూపాయల పరిహారం అందలేదని జిల్లా కలెక్టర్ ప్రావీణ్యను ఎమ్మెల్యేలు chinthaprabhakar, మాణిక్ రావులు అడిగారు. నాలుగు మాసాలు గడిచినా బాధితులకు పరిహారం అందలేదని మండిపడ్డారు. sigachi పరిశ్రమ పేలుడు ఘటనలో ఆధారాలు ఉన్నా ఇంతవరకు యాజమాన్యాన్ని అరెస్ట్ చేయలేదని అన్నారు. యాజమాన్యంపై క్రిమినల్ కేసు నమోదు చేసి ఆరుసార్లు నోటీసులు ఇవ్వడం జరిగిందని, తదుపరి కార్యాచరణ ప్రకారం చర్యలు తీసుకుంటామని ఎస్పీ పరితోష్ పంకజ్ తెలిపినట్లు ఎమ్మెల్యేలు తెలిపారు. ఆగమేఘాల మీద సీఎం revanthreddy sigachi పేలుడు బాధితులకు కోటి రూపాయలు ఇస్తామని చెప్పి, ఇప్పుడు చేతులు దులుపుకున్నారని ఎమ్మెల్యేలు అన్నారు. sigachi పేలుడు ఘటనలో మృతి చెందిన కుటుంబాలకు ఇరవై ఐదు లక్షలు కంపెనీ నుంచి, ఒక లక్ష రూపాయలు మాత్రమే ప్రభుత్వం తరపున ఇచ్చారని, మిగతా పరిహారం కోసం బాధిత కుటుంబ సభ్యులు కళ్లల్లో వత్తులు వేసుకుని చూస్తున్నారని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఘటన స్థలానికి సీఎం revanthreddy, జిల్లా మంత్రి, సంబంధిత మంత్రులు, అధికారులు వచ్చినా ఈరోజు వరకు సమస్య పరిష్కారం కాకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనం అన్నారు. వెంటనే ప్రభుత్వం ప్రకటించిన పరిహారం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. sigachi పరిశ్రమ ఘటనలో బాధిత కుటుంబానికి ప్రభుత్వం ఇస్తామన్న నష్టపరిహారం ఇవ్వకుండా ప్రభుత్వం ఇబ్బందులు పెడుతుందని వారు పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు లక్షల నష్టపరిహారం కూడా ఇంతవరకు అందలేదు. గత ప్రభుత్వంలో పరిహారాలు వెంటనే విడుదల చేసేదని గుర్తు చేశారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తామన్న పరిహారాన్ని వెంటనే బాధితులకు ఇవ్వాలని ఎమ్మెల్యేలు అన్నారు. ఈ కార్యక్రమంలో మోహిజ్ ఖాన్, బుచ్చిరెడ్డి, ఆర్ వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు.
sigachi ఘటన జరిగి నాలుగు మాసాలు పూర్తయింది. ఆగమేఘాల మీద మరి ముఖ్యమంత్రి revanthreddy గారు కూడా మరి ఒక్కొక్క కోటి రూపాయలు ఇప్పిస్తామని చెప్పి ఆయన కూడా చేతులు దులిపేసుకున్నాడు. మరి కంపెనీ వాళ్ళు కూడా బాటంగా ప్రెస్ నోటు రిలీజ్ చేసిండ్రు, వాళ్ళు కూడా చేతులు ఎత్తేసిండ్రు. మరి ఆ రోజు జరిగినటువంటి ఘటనలో యాభై నాలుగు మంది చనిపోవటం జరిగింది. వారందరికీ ఇరవై ఐదు లక్షల రూపాయలు కంపెనీ తరపు నుంచి, ఒక లక్ష రూపాయలు మాత్రం ప్రభుత్వం తరపున ఇచ్చి మరి వాళ్ళందరూ బాధిత కుటుంబాలు కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తూ ఉన్నారు. ఎప్పుడొస్తాయి ఎప్పుడొస్తాయి అని ఎదురుచూపులున్నాయి. మరి ఆ రోజు కలెక్టర్ గారు వచ్చిండ్రు, ఎస్పీ గారు వచ్చిండ్రు, అందరు ఉన్నారు, అధికారులందరూ, ముఖ్యమంత్రితో సహా లేబర్ మంత్రి, అదే రకంగా ఆ మంత్రివర్గం వర్గం కూడా అందరూ వచ్చిన్నారు, జిల్లా మంత్రి కూడా పాల్గొన్నాడు. మరి ఈ రోజు వరకు ఆ సమస్య అపరిష్కృతంగా ఉండటం, మరి ఆ కుటుంబాలందరూ కూడా బాధిత కుటుంబాలు ఎప్పుడొస్తాయని ఎదురు చూస్తున్నారు. మరి తొందరగా ఆ సమస్య పరిష్కారం కావాలని చెప్పి కలెక్టర్ను కోరడం జరిగింది. గతంలో కూడా మరి మంత్రి గారు మా మరి ఈరోజు వాళ్ళు ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. మరి అదే రకంగా వాళ్ళు ఏదైతే ఇస్తామన్నారో అది ఇవ్వకుండా కంపెనీ పునరుద్ధరణ చేసుకుంటా ఉన్నారు. మరి ఆ కుటుంబాలు వచ్చి వీళ్ళందరికీ మా శ్రీకాంత్ వాళ్ళ అందరికీ ఏమైంది, ఎప్పుడు ఇప్పిస్తారని ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి తొందరగా ఆ సమస్య పరిష్కారం కావాలని చెప్పి, పరిష్కరిస్తారని చెప్పి మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సత్వరంగా పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరడం జరిగింది.